హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఇప్పుడైతే మన మినీ వ్లాగ్లో తులిప్ ఫ్లవర్స్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఒక్కసారి 4 పువ్వులు అనేది పూసినాయి అన్నమాట. ఇంకొక 4 మొగ్గలు అనేది ఉన్నవి. ఈ సాయంత్రం కల్లా పూసేస్తాయి అనుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్మెల్ అయితే మాత్రం సూపర్గా వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఈ ఫ్లవర్స్ నచ్చితే లైక్ చేయండి. ఇవి మీకు తెలుసో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
ఇదైతే నైట్ టైం తీసిన వీడియో అండి. అంటే చీకటిగా ఉంది కదా, సో అందుకని ఇంకా నేను మార్నింగ్ చూపిద్దామనేసి అనుకున్నాను. ఇంకేంటంటే నైట్ టైమే నేను షూట్ చేసిన వీడియో అనమాట. నైట్ టైం చీకట్లో చాలా వైట్గా చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. అంతేకాదు స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇవి పువ్వులు ఇంకొక 4 మొగ్గలు ఉన్నాయి, అవి కూడా పోసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోండి.